అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
లక్షల్లో ముడుపులు పుచ్చుకొని ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేసి కోట్ల రూపాయలు విలువజేసే ప్రభుత్వ భూమిని స్వాహా చేసేందుకు సంవత్సరాలుగా రైల్వే కోడూరులో తిష్ట వేసుకొని కూర్చుని కోట్లకు పడుగులెత్తిన ఓ ప్రముఖ ఏఈ హస్తమంటూ జోరుగా ప్రచారాలు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్యజిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్రమైన కోడూరు నుంచి వెంకటగిరికి వెళ్లే రోడ్డుకు పక్కనే ఉన్న కోట్ల రూపాయలు విలువజేసే ప్రభుత్వ భూమిని కొల్లగొట్టేందుకు విద్యుత్ శాఖ అధికారులు లక్షల్లో ముడుపులు పుచ్చుకొని ట్రాన్స్ఫార్మర్ను కూడా ఏర్పాటు చేసి సహకరిస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు ముడుపులు చెల్లించందే ట్రాన్స్ఫార్మర్ కరెంటు పోలు కాదు కదా, విద్యుత్ తీగ ముక్కను కూడా బయటకు పోనివ్వడనే వార్తలు, ముడుపులు పుచ్చుకునే దానిలో అగ్రగణ్యుడు అయిన ఆ ప్రముఖ ఏఈ విషయంలో స్థానిక మండల కేంద్రమంతా దావానంలా వ్యాపిస్తున్నాయని అనుకుంటున్నారు కొంతమంది స్థానికులు. ఎవరు పేరు చెబితే ముడుపులు పుచ్చుకోనిదే ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయక మోటార్లు ఆడక పచ్చని పంట పొలాలు ఎండిపోతాయో, రైతులు గోడుగోడుమంటూ విలపిస్తుంటారో ఆ ఏఈ ప్రముఖ కోడూరు పట్టణ కేంద్రంలో సంవత్సరాల తరబడి తిష్ట వేసుకుని కూర్చున్నాడనే వార్తలు కూడా వినిపించకపోలేదు. అటువంటి ఏఈ కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని కొల్లగొట్టడానికి ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేయించి సహకరించాడనే వార్తలు మెండుగానే వినపడుతున్నట్లు కూడా తెలుస్తోంది. ఇంతకీ ఆ ట్రాన్స్ఫార్మర్ను ఎంత పుచ్చుకొని ఏర్పాటు చేశారో, ఎవరు పేరు మీద ఏర్పాటు చేశారో, ఏ అధికారి అది ప్రభుత్వ భూమి కాదు తన సొంత భూమేనని సర్టిఫికెట్ జారీ చేస్తే అందులో ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేశారో విద్యుత్ శాఖ అధికారులను సంప్రదించి వారిని అడిగి పూర్తి వివరాలను తెలుసుకొని వచ్చే ఎపిసోడ్లో ప్రచారమయ్యే వార్త ద్వారా ప్రభుత్వానికి ప్రజలకు తెలియజేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.